బ్రదర్, ఒక అమ్మాయి బాడీలో ప్రతి నెల 4 ఫేసెస్లో చేంజెస్ వస్తూ ఉంటాయి. ఇవి ఆమె మూడ్, ఎనర్జీ, ఫీలింగ్స్ అన్నిటినీ మార్చేస్తాయి. ఆ 4 ఫేసెస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Phase number 1, menstrual phase. ఈ టైంలో ఆమె బాడీ చాలా వీక్గా ఉంటుంది. తలనొప్పి, అలసట, బ్యాడ్ మూడ్ ఇవన్నీ చాలా కామన్గా ఉంటాయి. ఈ టైంలో ఒక చిన్న హెల్ప్ చేయగలిగితే చాలు. Phase number 2, follicular phase. ఈ టైంలో ఆమె శరీరంలో హార్మోన్లు బాగా బ్యాలెన్స్ అవుతాయి. అందుకే ఆమె ఎనర్జెటిక్గా, యాక్టివ్గా కనిపించవచ్చు. ఆమెలో ఆత్మవిశ్వాసం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. Phase number 3, ovulation time. ఈ దశలో ఆమె బాడీలో హార్మోన్ లెవెల్స్ పీక్కి చేరుకుంటాయి. ఆమె చాలా ఎనర్జెటిక్గా, అలర్ట్గా, చాలా కాన్ఫిడెంట్గా కనిపించవచ్చు. తన డెసిషన్స్ మీద ట్రస్ట్ పెరుగుతుంది. కాన్వర్జేషన్స్లో స్పాంటేనియస్గా మాట్లాడగలరు. ఇదే టైంలో ఆమె ముఖంలో గ్లో కూడా చాలా పెరుగుతుంది. అయితే ఇది ప్రెగ్నెన్సీకి కూడా మోస్ట్ ఫర్టైల్ టైం అని చెప్పుకోవచ్చు. Phase number 4, luteal phase. ఈ టైంలో ఆమె బాడీలో ఎనర్జీ నెమ్మదిగా తగ్గడం స్టార్ట్ అవుతుంది. ఒక్కోసారి ఆమె మూడ్లో ఆపుకోలేని మార్పులు కనిపించవచ్చు. కొందరికి చిన్న విషయాలకే బాధగా అనిపించవచ్చు, మరికొందరికి అంత బాధగా ఉండకపోవచ్చు. ఇదే సమయంలో ఫుడ్ క్రేవింగ్స్, బ్లోటింగ్స్ కూడా రావచ్చు. ఈ టైంలో తనకి రెస్ట్ అండ్ స్పేస్ కొంచెం అవసరము. ఇలా 4 ఫేసెస్తో ఆమె బాడీలో ప్రతీ నెల మార్పులు జరుగుతూ ఉంటాయి బ్రదర్. ఈ చేంజెస్ అన్నీ కనిపించకపోయినా ప్రతీ నెల జరిగే ఈ హార్మోన్ల తేడా వలన బిహేవియర్లో కూడా మార్పు రావచ్చు. ఇది అర్థం చేసుకుంటే లైఫ్ సాఫీగా సాగిపోతుంది. మరి ఉమెన్లో జరిగే ఈ ఫేసెస్కి ప్రతీ నెల చందమామలో జరిగే చేంజెస్కి ఏమైనా సంబంధం ఉందా? ఈ విషయాన్ని పార్ట్ 2లో తెలుసుకుందాం. మిస్ అవ్వకండి.